నమస్కారం ప్రజలందరికీ నమస్కారం. ఇందిరమ్మ ఇల్లు రిమార్క్స్ వచ్చిన వారికి కానివ్వచ్చు, ఇప్పటి వరకు ఎంపీడీఓ పెండింగ్ అప్రూవ్డ్ ఇలా ఎవరికైతే వస్తుందో వీరికి వచ్చిన వారికి అందరికీ కూడా రిమార్క్స్ వచ్చిన వారికి కానివ్వచ్చు, ఈ యొక్క ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి చాలామంది ప్రజలు కానివ్వచ్చు, చాలా అయితే వరకైతే ఇబ్బంది పడుతున్నారన్నమాట. సో ఈ యొక్క కార్యాచరణ ప్రణాళిక ప్రకారం ప్రతి నియోజకవర్గానికి ఒక్కొక్క ప్రత్యేక అధికారిని అయితే నియమిస్తారు. అలాగే మండల స్థాయిలో 4-5 గ్రామాలకు కలిపి ఒక గేజిటెడ్ అధికారిని అయితే ఎంపీడీఓ, ఎంపీఓ, అలాగే ఏఈఓ ఈ యొక్క లేదా ఇతర శాఖల ఏఈఓలు అయితే ఏఈలు బాధ్యత అయితే వహిస్తారన్నమాట. చాలామందికి అయితే ఈ యొక్క ఎంపీడీఓ అప్రూవల్ కానివ్వచ్చు, అలాగే ఇప్పటి వరకు ఇలా ఎవరికైతే ఈ యొక్క ఇష్యూస్తో అయితే ప్రజలు కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు కదా, వీరందరికీ కూడా ఒక మనకి యొక్క ఇష్యూ అనేది కూడా రిసాల్వ్ అనేది కూడా త్వరలోనైతే కాబోతుందన్నమాట. దీనికి సంబంధించి కూడా అధికారులు మీ యొక్క ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి అప్లికేషన్ అందరూ కూడా జాగ్రత్తగా అధికారులు వచ్చేసి కూడా పరిశీలిస్తున్నారన్నమాట. సో అందరికీ కూడా ఇల్లు వస్తాయి. ఎంపీడీఓ అప్రూవ్డ్ పెండింగ్ అనేది ఎవరికైతే వచ్చిందో ఈ లిస్ట్ 1 కానివ్వచ్చు, లిస్ట్ 2 కానివ్వచ్చు, ఈ రిమార్క్ వచ్చిన వారికి అందరికీ కూడా ఈ నాన్ హౌస్ పక్కా హౌసెస్ విత్ హోమ్ సైట్స్ ఇలా ఈ హౌసెస్ సైట్స్ ఇలా ఎవరికైతే వస్తుందో వీరందరికీ కూడా అప్లికేషన్ స్టేటస్ సంబంధించి కూడా అందరైతే అర్హులన్నమాట. సో ఎవరు కూడా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. మనకు ఈ యొక్క ప్రభుత్వం సంబంధించి కూడా ఒక్కొక్క నియోజకవర్గానికి చూసుకున్నట్టయితే 3500 ఇల్లు అయితే మంజూరు అయితే చేస్తుందన్నమాట ఒక్కొక్క నియోజకవర్గానికి చూసుకున్నట్టయితే. అయితే లబ్ధిదారులకు సమయం, ఖర్చు ఆదా, అలాగే మునుపు బిల్లులు ఆమోదం కానివ్వచ్చు, చెల్లింపు ఆలస్యం, ఏ అధికారి వద్ద ఫైల్ ఆగిపోయిందో వంటి వివరాల కోసం ఇప్పటికే మనకి యొక్క ఆన్లైన్లో కూడా అప్డేట్ అయితే చేసిరన్నమాట. సో ఒకసారి అయితే జాగ్రత్తగా పరిశీలించినట్లయితే అప్డేట్లో కూడా చూసుకున్నట్టయితే మనకి అఫీషియల్ వెబ్సైట్లో కూడా చూసుకున్నట్టయితే చాలామంది అయితే ఈ యొక్క ప్రాబ్లం అనేది అయితే సఫర్ అవుతున్నారు. అది ఏంటంటే non houses without home sites కానివ్వచ్చు, అలాగే ఈ యొక్క మనకి ఎంపీడీఓ అప్రూవ్డ్ పెండింగ్ ఇలా ఎంపీడీఓ సార్ ఎంఈఆర్ఓ ఇలా వస్తుందని అయితే చాలామంది అయితే మనకు చెప్పడం అయితే జరిగిందనమాట. సో వారికి సంబంధించి కూడా చూసుకున్నట్టయితే మన గ్రామ పంచాయతీ అధికారితో కూడా కాంటాక్ట్ అయితే అవ్వము. అయితే ఏమన్నారంటే మనకు ఈ యొక్క సార్ మీకు మీ యొక్క వీడియో అనేది కావాలి అంటే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కూడా ప్రతి ఒక్కరైతే ప్రజలు కానివ్వచ్చు చాలామందికి అయితే క్లారిటీ లేకుండా దిక్కు లేని స్థితిలో ఉన్నారన్నమాట. సో వారందరికీ కూడా మీరే దిక్కు కల్పించాలి సార్, ఎందుకంటే మీ యొక్క ప్రభుత్వ అధికారిని కూడా అడగడం అయితే జరిగింది. సో ఈ ప్రయోజనం.